Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony గార్డెన్కి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, మొన్న వరదలు వచ్చినాయి కదా, వరదలకి నా మొక్కలు ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ముఖ్యంగా మొక్కలన్నీ కాదు, చామంతి మొక్కలు ఎన్ని చచ్చిపోయినాయో ఏం బ్రతుకున్నాయో మీరు చూద్దరు. కానీ చూడండి, చుట్టూ ఇంకా వాటర్ ఉన్నాయండి. వరదల్లో తీసిందేనమాట. ఈ ఈ పూలు మాత్రం వరదల్లో తీసినయేనండి. చామంతి మొక్కలు చాలా చచ్చిపోయినాయండి. ఒక్కొక్క కుండీలో కొన్ని బ్రతుకున్నాయి, కొన్ని చచ్చిపోయినాయి అనమాట. అంట్లు వస్తూ ఉంటాయి కదా, ఆ అంట్లలో కొన్ని కొన్ని బ్రతకటం, కొన్ని కొన్ని చచ్చిపోవటం అలా చాలా జరిగినాయి. కొన్ని పెట్టాను, మరి కొన్ని అయితే బ్రతుకుతున్నాయండి, కొన్ని చచ్చిపోతున్నాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి వాటరు ఎలా వచ్చేసినాయో చూడండి. బండి ఎంతవరకు మునిగిపోయిందో, ఇంతకంటే పైకి వచ్చినాయండి. కొంచెం తగ్గిన తర్వాత తీసింది అనమాట ఈ వీడియో. ఎంత అన్యాయంగా వచ్చేసినాయి వాటరు. నాకు డివైడర్ కూడా మునిగిపోయింది అనమాట. ఈ కింద చూడండి, మా కింద అదిగో వెనకాల నా మొక్కలు కూడా ఒక ఐదో ఆరో మొక్కలు అవి కూడా మునిగిపోయినాయి. ఇదిగోండి ఐదు మెట్ల దాకా పైకి వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ చామంతి చెట్టు నాటుదండి. మన ఏంటంటే కస్తూరి చామంతి అంటాను కదా, నాటు తెల్ల బిళ్ళ చామంతి అనమాట. ఈ పక్కనంతా ఖాళీ అయిపోయింది చూసారా, అదంతా అసలు ఫుల్గా ఎంత నిండుగా ఉండాలో అండి ఇది. అట్లాంటిది అటువైపు అంతా చచ్చిపోయినాయి అనమాట. ఇవి కట్ చేసి పెట్టాను, మరి బ్రతుకుతాయో బ్రతకవో తెలియదు. కొన్ని అయితే బాగానే ఉన్నాయండి, కొన్ని బాగాలేదు. ఇదిగోండి ఇది ఇది మాత్రం బాగానే ఉందండి. ఇది కూడా అదే అనమాట. పించింగ్లు చేస్తే ఇలా అయినాయండి. ఇదిగోండి ఇదేమో డబల్ కలరు, వైటు పింకు రెండు కలిసిన షేడ్ అనమాట. ఇది బాగుంటుందండి. ఈ కటింగ్స్ తీసుకెళ్ళి వేరే వాటిలో పెట్టానండి, దేంటో పెట్టానో మర్చిపోయాను. కొన్ని అయితే చచ్చిపోయినాయి, కొన్ని అయితే ఉన్నాయి. మరి ఏవి ఉన్నాయో ఏవి పోయినాయో కూడా మా నాకు రేపు పూలు పూస్తే కానీ తెలియదు అనమాట. ఇదిగోండి ఇదేమో ఏదో మరి మొత్తానికి ఏం పెట్టానో నాకైతే గుర్తులేదు, కానీ మరి ఇది ఇటుకుపడు రంగు బిళ్ళ చామంతో కొమ్మ పెట్టానో ఏం పెట్టానో నాకైతే తెలియదు. ఇప్పుడే పించింగ్లు చేస్తున్నాను, కొంచెం కొంచెం ఎదుగుతుందండి ఇది. ఇప్పుడు నేను చేయి పెట్టి పించింగ్ చేస్తున్నాను, అది కాదండి దాని పక్కది. ఇంకొంచెం పించింగ్ చేయాల్సి ఉంటే చేస్తున్నాను అనమాట. ఎప్పుడు కనిపిస్తే అప్పుడు చేసేస్తున్నానండి పించింగ్. వచ్చే నెల అంటే అక్టోబర్ అండి, అక్టోబర్ పదో తారీఖు దాకానే మనకి టైం ఉంది కదా, ఈ లోపలే చేసేసుకోవాలి పించింగ్ ఏదైనా ఉంటే. ఆ తర్వాత ఆఫ్ చేసేయాలన్నమాట. ఇది ఏది ఏ కలరో నాకైతే గుర్తులేదని చెప్పాను, ఇదేనండి పించింగ్లు చేస్తున్నాను ఇది కూడాను.
అట్లా పించింగ్లు చేస్తేనే గుబురుగా అవుతుందండి. ఇరవై రోజులకు ఒకసారి ఏదో ఒకటి మార్చి మార్చి మనము ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే ఎదుగుతూ ఉంటుంది. అలాగే చక్కగా గుబురుగా అవుతూ ఉంటుంది అన్నమాట. అప్పుడు రేపు వింటర్లో బోలెడన్ని పూలు పోస్తాయి పించింగ్లు చేస్తూ ఉంటే. బాగా వర్షాలు వస్తే మాత్రం వర్షంలో ఉంచకండి ఫ్రెండ్స్. నాకు ప్లేస్ లేక పెట్టడానికి ఇక్కడే వదిలేసాను అనమాట. అదే కనుక ప్లేస్ ఉంటే కనుక వేరే చోట పెట్టేసేదాన్ని. పెట్టేస్తే బ్రతికేవి. ఏకంగా వారం రోజులు పది రోజులు బేభత్సంగా కురిసినాయండి వర్షాలు, లైన్గా కురిసినాయి అనమాట. దాని మూలంగానే ఇంత పాడైపోయినాయి చెట్లు, లేకపోతే ఇంత అన్యాయంగా పాడయ్యాయి కాదు. ఇదిగోండి, ఇది కూడా బెళ్ళ చామంతి తెల్లదండి. నేను ఎక్కడ దొరకట్లేదని చెప్పి నాలుగు తీసుకొచ్చేసాను కదా, అవి ఇది. దీంట్లో కూడా ఒక వైపు ఒక పెద్ద ముదురు కొమ్మ చచ్చిపోయిందండి, అంటే వడిలిపోయింది, చచ్చిపోతుంది మనం వదిలేసేస్తే అలా. నేను ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇది ఈ కొమ్మ, అదంతా కట్ చేసేసి అండి అక్కడ దాకా నేను లేత కొమ్మలన్నీ కట్ చేసేసి వేరే చోట పెట్టాను. కొన్ని బ్రతుకుతున్నాయండి, కొన్ని పోతున్నాయి. మొత్తానికైతే అది అలా జరుగుతుంది అనమాట. ఇదిగోండి ఈ ఈ చెట్టులోనేమో ఎర్రది, దీంట్లో కాదండి అవతలది ఎర్రది ఉంది. ఇది ఇది ఏదోనండి మరి, అయితే నాకైతే గుర్తులేదు, మరి ఎరుపో మరి ఏ కలరో నాకు గుర్తులేదు, అది అవతలది. ఇదిగోండి ఆ పక్కన కర్ర పక్కన చూసారా లాస్ట్ది, అది అనమాట ఎరుపు. ఇది ఇదండి ఎరుపు. ఒక చిన్న పిలకుంటే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను, అది పించింగులు చేస్తే ఇలా తయారైందండి. ఇది బాగానే ఉందండి, ఇదేం అవ్వలేదు. ఇలా చేస్తానండి పించింగ్లు ఎప్పటికప్పుడు. ఈ వర్షాకాలంలో వర్షం పడుతుంది అనుకున్నప్పుడు మట్టుకు వర్మీ కంపోస్ట్ వేయకపోవటమే మంచిదండి. వేస్తే ఫంగస్ పట్టేస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదేమో మన రాఖీ ఫ్లవర్ ప్లాంట్ అండి. దాంట్లో కూడా నేను ఏం చేశానంటే అయ్యో కొమ్మలు ఇరిగిపోవటం ఏదో జరిగితే నా కొమ్మలు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను, ఇవి బ్రతికిపోయినాయి. ఇది ఇటుపడు రంగు అండి, పెద్ద పెద్ద పూలు అనమాట. ఇది చెట్టు కూడా పొడవుగా బాగా పొడవు పెరిగిపోతుంది, రెండు మూడు అడుగుల దాకా పెరిగిపోతుందండి. ఇది మొన్న పొరపాటున ఇరిగిపోయింది, బాగా పెళ్ళుసు అనమాట ఈ చెట్టు ఏంటో కానీ అది తీసుకొచ్చి ఇక్కడ పెట్టా. ఈ ఈ ఈ కుండీలోది కూడా చెట్టు పాడైపోతేనంటే చచ్చిపోతుందేమోనని ఒక పిలకుంటే పైది చిన్నదండి చెట్టు, అది ఆ పిలక దాంట్లో పెట్టాను అనమాట. ఇది ఏ కలరోనండి నాకైతే గుర్తులేదు, మరి ఇది పూసిన తర్వాత కానీ తెలియదు ఏంటి అనేది. అన్నీ ఎరుపు ఎరుపులాగా ఉన్నాయి, మరి ఎరుపుయ్యో మరి ఇటుకుబడు రంగు బిళ్ళ చామంతి ఉందండి, అదో మరి ఏదో తెలియదు. మొత్తానికైతే ఒకే రకంగా ఉన్నాయి ఆకులన్నీ. ఇదండి ఇదొకటి అనమాట. ఏది పోస్తుందో ఇది కూడా నాకు ఐడియా లేదు. ఇదిగోండి ఈ మందార, ఎల్లో మందార అండి, ఫుల్ ఎల్లో మందార అనమాట. దీని చుట్టుపక్కల కూడా కొమ్మలు పెట్టాను, ఇది ఒక్కటే బ్రతికింది, బ్రతుకుతున్నట్టుంది ఈ చుట్టుపక్కల. ఇదిగోండి ఇక్కడ గ్రీన్ చామంతి చచ్చిపోతుంటే కొమ్మలు తీసుకొచ్చి పెట్టానండి, ఇవి చచ్చిపోయినాయి. మొన్నటిదా బాగానే ఉంది కానీ ఈ రెండు కొమ్మలు కూడా చచ్చిపోయినాయి. ఈ లాస్ట్ అండి, లేదు గ్రీన్ గ్రీన్ చామంతి నాకు రేపు డిసెంబర్లోనన్నా జనవరిలోనన్నా బయట దొరికితే కనుక కొనుక్కోవాలి. ఇదిగోండి ఇదే నేను ఇందాక చెప్పాను కదా, ఇటుక బడు రంగు పెద్దదండి, పువ్వు చాలా పెద్దదని చెప్పాను కదా, ఇదేనండి. ఇది పొడవు మూడు అడుగులు నాలుగు అడుగులు రెండు అడుగులు మూడు అడుగులు దాకా పొడవు పెరిగిపోతుంది. అదేనండి. ఇది రెడ్ అండి, ఇది రెడ్ పెద్దదనమాట చామంతి. దీని పరిస్థితి ఎలా ఉంది, గుబురుగా అవలేదండి. గుబురైనా ఒక్కోసారి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇటేపు ఇరిగిపోతున్నాయండి కొమ్మలు, తీసుకెళ్ళి ఎక్కడో చాడ పెట్టేస్తూ ఉంటారనమాట. అందుకనే అవి మర్చిపోతూ ఉంటాను పెట్టేసి, ఏంటి దేంట్లో ఏది ఉందో కూడా తర్వాత గుర్తుండదు. తర్వాత పువ్వు పూసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఈ కలర్ అనమాట అనేసి. దేంట్లో ఇది ఉందన్నమాట. అది బెళ్ళ చామంతి, ఎల్లో బెళ్ళ చామంతి మాత్రం రెండంటే రెండు మొక్కలే ఉన్నాయండి. దాని నుంచి ఇప్పుడు ఇంకా డెవలప్ చేస్తున్నాను నేను. ఎవరి ఫ్రెండ్ ఒక ఆవిడ అడిగారండి కాస్ట్కి, ఇద్దాం అనుకున్నాను కానీ నేను పెట్టిన మొక్కలను చచ్చిపోయినాయి అనమాట. ఇక మదర్ ప్లాంట్స్ ఏమో మా చుట్టాలకు ఒకళ్ళకి ఇచ్చానమాట మొన్న, అంతకుముందు ఎప్పుడో నెల పదిహేను రోజులు రెండు నెలలు అయ్యింది. ఆ తర్వాత ఇంకా రెండే మిగిలేటప్పటికి ఇంకా ఆవిడకి ఇవ్వటానికి లేదు, ఇంకెప్పుడే డెవలప్ చేస్తున్నానండి మళ్ళాను. ఇదిగోండి ఇది డబల్ కలర్ అనుకుంటానండి, పింక్ అండ్ వైట్ అనుకుంటా, అదో మరి లేకపోతే తెల్ల బెళ్ళ చామంతోనండి ఇది.
ఆ ఒక్కటే పిలక ఉంది కదా ఆ పక్క దాంట్లో రైట్ సైడు, అది కూడా మరి ఏ కలరో నాకు ఐడియా లేదు. రేపు పూలు పూస్తే కానీ తెలియదు అనమాట. పెద్ద పెద్ద ఆటల్లో కంటే చిన్న చిన్న ఆటలోనే ఎక్కువ ఉన్నాయండి నాకు చామంతి చెట్లు. ఇరుకైపోయింది నాకు పెట్టడానికి. ఇదిగోండి ఇదండి, ఇది ఇప్పుడు దాకా మనం పించింగ్ చేసింది. ఈ కలర్ కూడా రెండు, ఇందాక నేను చెప్పాను కదా రెండిట్లో ఒకటి అవ్వాలి. ఇదండి నేను ఏ కలర్ పోస్తుందో తెలియదు అన్నది ఒక పిలక. ఇదిగోండి ఈ మంద, ఇది కనకాంబరం గుర్తుందండి, మనం మనం కొమ్మలు పెట్టుకుని బ్రతికిందే. అది కొంచెం పెద్ద దాంట్లో పెట్టాం కదా, ఎదుగుతుంది బాగానే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఇటుబడు రంగు బెళ్ళ చామంతి లాగా ఉందని చెప్పాను కదా, అదండి ఇది. దీని పరిస్థితి ఇలా ఉంది. కొమ్మలు వేరే వేరే వాటిలో తీసి పెట్టానండి, మరి దేంట్లో పెట్టానో గుర్తులేదు కానీ మొత్తానికైతే పెట్టాను. ఎయ్యి ఉన్నాయో ఎయి పోనీయో, పోయిన తర్వాత మళ్ళీ వేరే వేరే తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉంటానండి. మరి ఏ దేంట్లో ఏదో ఉందో కూడా తెలియదు అనమాట. కొన్నిట్లో ఏ కొన్నిట్లో అయితే గుర్తుంది ఏమేమి పోస్తాయి అనేది, కొన్నిట్లో అవి గుర్తులేవు ఏం పోస్తుంది అనేది. ఇదిగోండి ఇదేమో pink and white and yellow వచ్చినట్టుంది. ఇది పింకు లైట్గా ఉందండి, వైట్ అండ్ ఎల్లోనే ఉన్నట్టుంది బాగా దీంట్లో. అది ఇది దీంట్లో కూడా ఒక కొమ్మ పెలుసు కదా, చేయి తగిలి ఇరిగిపోయినట్టుంది. అదిగోండి కింద ఏలాడుతుంది చూసారా, ఇదిగోండి ఇరిగిపోయింది. ఊరికే ఇరిగిపోతాయండి, అటు ఇటు తిరుగుతుంటే ఇరిగిపోతాయి, చేతులు తగిలితే ఇరిగిపోతాయి. పెట్టాలి వేరే దాంట్లో. నీటిలో చిన్న చిన్న రెమ్మలు చచ్చిపోయినాయండి కొన్ని కొన్నిటిల్లో. ఇదిగోండి ఇది దేశవాళి చామంతి అని అంటే కాకపోతే పసుపుది అనమాట, దేశవాళి చామంతి. ఇది చచ్చిపోయేటట్టుంది చూడండి ఎంత వడిలిపోయిందో పైన. ఇది మాత్రం చిట్టి చామంతి. యువతల నల్ల కుండీలో ఉన్నది మాత్రం పెద్దది ఉంది చూసారా దాంట్లో పిలక, అదేమో దేశవాళి చామంతి వడిలిపోయింది. ఇవి చచ్చిపోతేనండి వేరే దాంట్లో తీసి చిట్టి చామంతి దీంట్లో తీసి పెట్టానండి. కొన్ని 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 బ్రతుకుతున్నాయి, కొన్ని చచ్చిపోతున్నాయి.
చిట్టి చామంతి ఎందుకు నాకు కలిసి రావట్లేదండి. ఎన్నిసార్లు పెడుతున్నాను, ఎన్నిసార్లు అసలు ఎన్నిసార్లు కొంటున్నాను, ఎన్నిసార్లు పెడుతున్నాను నాకే తెలియదు. పోతా ఉన్నాయి అన్నమాట. ఈసారి ఇదిగోండి, ఇది నేను ఇందాక చెప్తున్నాను సార్ దేశవాళీ చామంతి అని, ఇది కూడా చచ్చిపోతుంది. ఇది మదర్ ప్లాంట్ అండి. దీంట్లోనే ఒక పిలక ఇరిగిపోతేనండి ఆ బిళ్ళ ఇదే చిట్టి చామంతి దీంట్లో తీ పెట్టానండి. దీంట్లో పెడితే ఎదుగుతాను దీంట్లోనే చిట్టి చామంతి. అవతలది కూడా చిట్టు చామంతేనండి. వేరే దాంట్లో కూడా పెట్టాను. ఇట్లా చచ్చిపోతున్నాయి అనేసి మూడిట్లో పెడితే ఒక దాంట్లోది చుట్టూ చుట్టూ చెట్లను చచ్చిపోయి ఒకటి బతికిందనమాట. అది నేను మీకు చూపిస్తాను. ఇది ఏ ఎరుపో ఏదోనండి, నాకైతే ఐడియా లేదు. ఇది కొంచెం వడిలిపోయింది, కొంచెం కింద తడి లేదు, అందుకని నీళ్ళు పోయాలి, యాక్టివ్గా తయారవుతుంది. ఇదిగోండి, ఇది ఎర్ర చామంతి అండి, పెద్దది. ఇంకో పక్కనేమో వైలెట్ కలర్ చామంతి అనమాట. మధ్యలో పసుపచ్చ గుండు వచ్చి వస్తుంది. అవి ఉన్నాయి. ఇది ఇంట్లో చచ్చిపోతుంటే మనం పెట్టుకున్నాం కదా మొన్న ఈ మధ్య, అవి బ్రతికినాయి కొన్ని. ఎన్ని చెట్లున్నా చామంతి మాత్రం భలే బాగుంటుందండి. చామంతి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. మీకు కూడా చాలా ఇష్టం నాకు తెలుసు. ఇదిగోండి, ఇదే కలరో తెలియదు కానీ మొత్తానికి ఇటుకుబడి రంగో ఏదో బిళ్ళ చామంతి అనుకుంటా. దీంట్లో పించింగ్ చేస్తున్నాను చిన్న కొమ్మ పెట్టి. ఇదిగోండి, దీంట్లో ఒకటి ఉంది. ఇది నేను అనుకోవటం డబల్ కలర్ అనుకుంటున్నాను. అదే మొన్న చూపించాను కదా, చుట్టూ ఉంటే మధ్యలో పోయి చుట్టూ ఉన్నాయని చెప్పి నేను మార్చాను కదా, అది ఇది. ఇప్పుడు దాకా నీడపట్టును పెట్టానండి, ఇప్పుడు కొంచెం ఎండలో పెట్టేశాను. ఇదిగోండి, ఇది చిట్టు చామంతి అని చెప్పాను కదా, చుట్టూ చచ్చిపోయినాయండి, మధ్యలో బతికింది. అదే తీసి వేరే దాంట్లో పెట్టాను, చూపించానుగా కొన్ని చచ్చిపోతున్నాయి కొన్ని బతుకుతున్నాయి అని. అది ఇది ఇది కూడా కొంచెం పించింగ్ చేస్తే సరిపోతుంది. పైన చచ్చిపోకుండా బతికితే మన రేపు వింటర్ కానీ, వింటర్ బతుకుతాయండి, సమ్మర్లోనే చచ్చిపోతాయి, సమ్మర్లోనూ రైనీలోనూ చచ్చిపోతాయి ఇవి. ఇవి చచ్చిపోయినాయి, ఇవి చచ్చిపోయినానండి మళ్ళీ ఎక్కడైనా దొరుకుతాయండి. ఇవి విజయవాడలో దొరుకుతాయి, బందర్లో దొరుకుతాయి, ఎక్కడ కావాలంటే అక్కడ దొరుకుతాయి. మరి దేశవాళీ చామంతులు తెల్లయి పసుపు దొరకవు అసలు ఎక్కడ. ఇదిగోండి చూడండి, మొండి బాగా వడిలిపోయింది. ఇదిగోండి, ఇది కూడా చిన్నాటిలో ఉన్నాయని తీసి తీసాను కదా, ఇది మధ్యలోకి పెట్టాను. ఈ టేప్ ఖాళీ ఉందని మళ్ళీ సేమ్ అదే కలర్ తీసుకొచ్చి పెట్టాను. ఇదిగోండి, ఇవి చచ్చిపోతుంటే మొన్న మన వరదలకి తీసి దీంట్లో పెట్టానండి. కొన్ని బ్రతికినాయి, కొన్ని చచ్చిపోతున్నాయి. దేశవాళీ అండి, తెల్ల బిళ్ళ చామంతి.
ఇదిగోండి, ఇది ఒకటి మదర్ ప్లాంట్ అండి, పసుపు దేశవాళి. ఇది ఒక్కటి ఉందండి సరిగ్గా. ఇది ఇది ఒకటి నుండి ఇంకో చోటది ఒకటి ఉందన్నమాట. దీని నుంచే కొమ్మలు తీసి వేరే వేరే చోట్ల పెట్టి నేను డెవలప్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు నన్ను అడిగిన ఫ్రెండ్కి వచ్చే సంవత్సరం ఇస్తానన్నానండి. కాస్ట్కి అడిగారు ఆవిడ, ఇద్దాం అనుకున్నాను కానీ మరి చచ్చిపోయినాయి, ఏం చేద్దాం చెప్పండి. ఇవండి, ఇవి కొమ్మలు కూడా తీసుకొచ్చి వీటిలో పెట్టాను అనమాట. కొన్ని వేరే వేరే వేయండి అవి. ఇవి కూడా డబల్ కలరేనండి, వైట్ డబుల్ కలర్ నాకైతే ఐడియా లేదు, రేపు పూలు వస్తే కానీ తెలియదు. చాలా పెద్ద వీడియో అయిపోతున్నట్టుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వైట్ అండి. నేను దివ్యలత గారికి ఇస్తే దివ్యలత గారు నా దగ్గర చచ్చిపోయిందని చెప్పి తీసుకురమ్మంటే తీసుకొచ్చి ఇచ్చారు ఆవిడ. ఇవి చచ్చిపోతుంటే మొన్న కూడా మళ్ళీ మన నా దగ్గరికి వచ్చాక కూడా చచ్చిపోతుంటే మళ్ళీ వేరే వేరే చోట్ల తీసి పెట్టాను, ఎట్లాగొట్లా బ్రతికించానండి. ఇదిగోండి, ఇది ఖాళీ ఉందని దీంట్లో ఏదో పెట్టాను మొత్తానికి, ఇదేదో మరి మొత్తానికి. ఇదిగోండి, ఇది ఎత్తుగా పెరుగుతుందని చెప్పాను, అది ఇటుకపొడి రంగు పెద్దదన్నమాట చామంతి. ఇది రెండు మూడు అడుగులు పొడవైపోతుంది అన్నారు అది. ఇది ఒక దేశ దేశవాళీ చామంతి అండి, పసుపు. ఇది నేను పెట్టి బ్రతికించిందనమాట. ఈ కుండి ఖాళీ ఉందని నేను పెట్టి బ్రతికించాను. ఇదిగోండి, ఇది మదర్ ప్లాంట్ ఇంకోటి. ఇది కాదండి, ఇది కాదు, ఇది కాదు, ఇది డబుల్ కలరు, ఆకు తెలిసిపోతుంది. ఇదిగో ఇది ఇది కూడా కాదండి, ఏ కొమ్మలు కొమ్మలు అయ్యో అక్కడక్కడ ఇరిగిపోతే తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. ఈ పక్కది పక్క దాంట్లో ఉంది మదర్ ప్లాంట్, ఇదేనా? ఇదిగోండి, ఇది కూడా ఇది కూడా అదేనండి. ఇదండి మదర్ ప్లాంట్ రెండోది, చూసారా? ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. తత్మయన్ని రెండు మూడు బేబీ ప్లాంట్స్ పెట్టి బ్రతికిస్తున్నాను ఇప్పుడు ఇప్పుడే. ఇదిగోండి, ఇది సన్న సన్నగా ఉన్నాయి చూసారా అవి. దాని పక్కనేమో వేరే చెట్టు ఏదో పెట్టాను. అదండి, ఇది నా చామంతి సంపద అండి. దీంట్లో కూడా ఏదో ఇరిగిపోతే తీసుకొచ్చి కొమ్మ పెట్టానండి. అన్నీ బాగానే ఉన్నాయండి. ఎలా ఉన్నాయి మీ చెట్లు? కామెంట్ సెక్షన్లో నాకు మెసేజ్ పెట్టండి. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్యాపీ గార్డెనింగ్ అండి. Thank you. Bye.